penukondaలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. వచ్చే ఎన్నికల్లో penukonda నుండి వైసీపీ తరఫున ఎవరిని బరిలోకి దింపుతారు అన్నది హాట్ టాపిక్గా మారింది. తెలుగుదేశం పార్టీ నుండి penukonda స్థానానికి బికే పార్థసారథి మరియు సవితమ్మ ఇద్దరు పోటాపోటీగా టికెట్ కోసం పోరాడుతుంటే ఆ స్థానానికి వైసీపీ తరఫున బరిలోకి ఎవరిని దింపుతారు అన్నది penukonda నియోజకవర్గ ప్రజల్లో చర్చ నడుస్తోంది. సోమవారం నుండి సోషల్ మీడియా వేదికగా శంకర్ నారాయణ వర్గీయులు ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే టికెట్ జగన్ ఇచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు అంటూ వైరల్ చేస్తున్నారు. పాత ఫోటో పెట్టి టికెట్ రాకుండానే కన్ఫామ్ కాకుండానే ఈ శుభాకాంక్షలు ఏంటి అంటూ వ్యతిరేక వర్గీయులు మాటల దాడి చేస్తున్నారు. ఇరువురు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా పరస్పర విమర్శలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. అయితే penukonda ఎమ్మెల్యే malagundla శంకర్ నారాయణ విజయవాడలో మకాం వేసి తన టికెట్ కోసం పోరాడుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీ తరఫున టికెట్ శంకర్ నారాయణకు ఖరారు అయినట్లేనని శంకర్ నారాయణ మద్దతుదారులు చెబుతున్నప్పటికీ ఇంకా కొలిక్కి రావాల్సి ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కొన్ని నెలల కిందట హిందూపురం ఎంపీగా శంకర్నారాయణకు టికెట్ ఇస్తానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేకు చెప్పగా తాను penukonda నుండి ఎమ్మెల్యేగానే పోటీ చేస్తానని జగన్ సార్ని ఒప్పిస్తానని ఎమ్మెల్యే శంకర్నారాయణ చెప్పారని కొందరు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో శంకర్ నారాయణను వైసీపీ అధిష్టానం విజయవాడకు పిలిపించిందని సమాచారం. అయితే penukonda నుండి టికెట్ ఆశిస్తున్న వారిలో పొగాకు రామచంద్ర, బోయ మురళీకృష్ణ, రమాకాంత్ రెడ్డి, సానే ఉమారాణి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. బోయ మురళీకృష్ణ వైఎస్సార్సీపీ ఓబీసీ సెల్లో పనిచేస్తూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఆయన రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత పోలీస్ అధికారికి సమీప బంధువు అని తెలియవచ్చింది. అలాగే penukonda మండలం అమ్మవారిపల్లికి చెందిన పొగాకు రామచంద్ర కూడా టికెట్ ఆశిస్తున్న వారిలో ఉన్నారు. వాల్మీకి సామాజిక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా పొగాకు రామచంద్ర వైసీపీ అధిష్టానం నియమించింది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండదండలు పుష్కలంగా ఉండడంతో తాను కూడా penukonda నుండి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే నారాయణరెడ్డి కుమారుడు ఎస్ రమాకాంత్ రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యేలు సానే చెన్నారెడ్డి, ఎస్వి రమణారెడ్డి గార్ల సోదరి సానే ఉమారాణి కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన malagundla శంకర్ నారాయణ ముచ్చటగా మూడోసారి టికెట్ తెచ్చుకుని ఎన్నికల్లో నిలిచి penukonda కోటపై వైసీపీ జెండా రెపరెపలాడించాలని తహతలాడుతున్నారు. అయితే malagundla శంకర్ నారాయణ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో వేచి చూడాల్సిందే.